Dear students, welcome to Voice of History education channel. ఈరోజు మనము రేఖాంశాల గురించి తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, భూమిపై వివిధ ప్రాంతాల్లో సమయంలోని మార్పులను, ఋతుక్రమంలో జరిగే మార్పులను ఈ అక్షాంశాలు మరి రేఖాంశాల ద్వారా తెలుసుకోవచ్చని నిన్న మనం తెలుసుకున్నాము. అదేవిధంగా ఈ అక్షాంశాలు మొత్తం 181 ఉంటాయి. అదేవిధంగా రెండు అక్షాంశాల మధ్య దూరము 111 కిలోమీటర్లు ఉంటాయి. డియర్ స్టూడెంట్స్, అదేవిధంగా మనకు ఈరోజు మనము రేఖాంశాల గురించి తెలుసుకుందాము. ఓకే, స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనము భూగోళం మ్యాప్ వేసుకుందాం. రఫ్గా మనం భూగోళం మ్యాప్ వేసుకున్నాం. ఓకేనా? అయితే భూగోళం మనం చెప్పుకున్నాం, ఇది భూమధ్య రేఖ. ఈరోజు మనం రేఖాంశాలు పాఠం తెలుసుకుందాం. రేఖాంశాలు. ఓకే, భూమధ్య రేఖ. మనము ఈ భూమధ్య రేఖ యొక్క చుట్టుకొలత అంటే భూమి యొక్క చుట్టుకొలత భూమధ్య రేఖ వద్ద 40,075 కిలోమీటర్లు. ఓకేనా? భూమధ్య రేఖ వద్ద భూమి యొక్క చుట్టుకొలత, భూమధ్య రేఖ వద్ద భూమి యొక్క చుట్టుకొలత 40,075 కిలోమీటర్లు. అదేవిధంగా ఈ ధృవాల వద్ద భూమి యొక్క చుట్టుకొలత, ధృవాల వద్ద ధృవాల వద్ద భూమి యొక్క చుట్టుకొలత 40,008 కిలోమీటర్లు. భూమధ్య రేఖ వద్ద భూమి యొక్క చుట్టుకొలత 40,075 ఉంటుంది. అదేవిధంగా ధృవాల వద్ద కొంచెం తగ్గుతుంది. ధృవాల వద్ద భూమి యొక్క చుట్టుకొలత 40,008 కిలోమీటర్లు ఉంటుంది. అదేవిధంగా మనము చెప్పుకున్నట్లు భూగోళం యొక్క ఉత్తర దక్షిణల మధ్య దూరం, ఇది ఉత్తరము మరియు ఈ దక్షిణ మధ్య దూరం 12576, 12576. ఇది ఈజీగా ఫ్యాన్స్ నెంబర్స్ అనుకుంటే అయిపోతుంది. 12576. ఓకేనా? ఇది భూగోళం యొక్క భూగోళం యొక్క ఉత్తర మరియు దక్షిణాల మధ్య దూరం 12,576 కిలోమీటర్లు. ఉత్తరం మరియు దక్షిణ మధ్య దూరం ఇది 12,576 కిలోమీటర్లు. భూగోళం యొక్క ఉత్తర మరియు దక్షిణాల మధ్య దూరము 12,776. అదేవిధంగా తూర్పు పశ్చిమాల దూరం 12714, ఇది 12714, 12714, 12, రైట్, 12714 కిలోమీటర్లు. ఇది భూగోళం యొక్క తూర్పు పశ్చిమాల మధ్య దూరం, తూర్పు పశ్చిమాల మధ్య దూరం 12,714 కిలోమీటర్లు. చూడండి, సింపుల్గా మనకు ఒక రూట్ మ్యాప్ వచ్చేసింది మనకు. ఎట్లంటే ధృవాల వద్ద భూమి యొక్క చుట్టుకొలత 40,008 కిలోమీటర్లు ధృవాల వద్ద. అదేవిధంగా భూమధ్య రేఖ వద్ద భూమి యొక్క చుట్టుకొలత 40,075 కిలోమీటర్లు. అదేవిధంగా భూగోళం యొక్క ఉత్తర దక్షిణాల మధ్య దూరము 12,576 కిలోమీటర్లు. అదేవిధంగా భూగోళం యొక్క పశ్చిమ తూర్పు మధ్య దూరం, తూర్పు పశ్చిమ దూరం 12,714 కిలోమీటర్లు. మనకు ఈజీగా ఒక అవుట్లైన్ వచ్చేసింది. ఓకేనా? ఇంకోసారి అవుట్లైన్ చెప్తా చూడండి. భూమధ్య రేఖ వద్ద భూమి యొక్క చుట్టుకొలత 40,075 కిలోమీటర్లు. ఓకేనా? కన్ఫ్యూజింగ్ కాదు, కిలోమీటర్లు. అదేవిధంగా ధృవాల వద్ద భూమి యొక్క చుట్టుకొలత 40,008 కిలోమీటర్లు. అదేవిధంగా ఉత్తర దక్షిణాల మధ్య దూరం 12,576 కిలోమీటర్లు. అదేవిధంగా తూర్పు పశ్చిమాల దూరం 12,714 కిలోమీటర్లు. అదేవిధంగా భూగోళం యొక్క ఉత్తర దక్షిణ చెప్పిన మనం ఇది. ఇవి నాలుగు చాలా ఇంపార్టెంట్, మనకి ఎగ్జామినేషన్లో వచ్చే ఛాన్స్ కూడా ఉంటాయి. అయితే మనము దీన్ని ఇట్లుంచే మనం పాఠం చెప్తాం. అయితే మనం చెప్పుకున్నట్టు ఉత్తర దక్షిణాలను ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ భూమధ్య రేఖను ఖండించి గీసిన అర్ధవృత్తాలనే రేఖాంశాలు అంటారు. రేఖాంశాలు అంటే ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ భూమధ్య రేఖను ఖండిస్తూ గీసిన రేఖలనే మనం రేఖాంశాలు అంటాం, అర్ధవృత్తాలు వీటిని. ఈ రేఖాంశాలు అంటే చూడండి, భూమధ్య రేఖను ఖండిస్తూ ఉత్తర దక్షిణ ధృవాలను కలిపే అర్ధగోళాలనే మనము రేఖాంశాలు పిలుస్తాం. రఫ్ చేస్తున్నా, నో ప్రాబ్లం. ఈ మొత్తం మనకు రేఖాంశాలే. ఇవి నిలువున గీస్తే రేఖాంశాలు, అడ్డు గీస్తే అక్షాంశాలు నేను నేర్పుకున్నాం. ఓకేనా? ఇవి రఫ్గా మనకు భూగోళ మ్యాప్, ఇవి రేఖాంశాలు. ఓకేనా? చూడండి, రేఖాంశాలు మొత్తం రేఖాంశాలు 360. ఓకేనా? డిగ్రీస్ అనుకుందాం. మొత్తం రేఖాంశాల సంఖ్య 360. ఓకేనా? పూర్వార్ధగోళంలో ఇటు సైడు పూర్వార్ధగోళంలో 179, అదేవిధంగా పశ్చిమార్ధగోళంలో 179, అదేవిధంగా ప్రధాన రేఖాంశం 0 డిగ్రీ ప్రైమ్ మెరిడియన్ అంటారు, ఇది ఒకటి. అదేవిధంగా 180 డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశం, తూర్పు అండ్ పశ్చిమ రేఖాంశం, ఇది ఒకటి. టోటల్ మనకు 360. ఓకేనా? రేఖాంశాల సంఖ్య మొత్తం 360. పూర్వార్ధగోళంలో 179, పశ్చిమార్ధగోళంలో 179, 0 డిగ్రీ రేఖాంశం ఒకటి, అదేవిధంగా 180 తూర్పు మరియు పశ్చిమ రేఖాంశము ఒకటి. టోటల్ 360 రేఖాంశాలు మొత్తం ఇవన్నీ. అంటే ఈ రేఖాంశాలను మధ్యాహ్న రేఖలు అంటాము. రేఖాంశాలను మధ్యాహ్న రేఖలు, రేఖాంశాలను మధ్యాహ్న రేఖలు అంటారు. ఈ రేఖాంశాల ద్వారా మనం టైంను, కాలాన్ని తెలుసుకోవచ్చు. రేఖాంశాల ద్వారా మనము కాలాన్ని తెలుసుకోవచ్చు. ఓకేనా? చూద్దాం మరి. ఇప్పుడు 360 మనకు రేఖాంశాలు ఉన్నాయి. అదేవిధంగా మనము అత్యంత ప్రధానమైనది 0 డిగ్రీ రేఖాంశం. ఓకేనా? దీన్ని ప్రధాన రేఖాంశం అంటారు. అదేవిధంగా దీన్ని గ్రీనిచ్ రేఖాంశం అంటారు. 0 డిగ్రీ రేఖాంశాన్ని గ్రీనిచ్ రేఖాంశం అంటారు. ఇది లండన్లో ఉంటుంది. గ్రీనిచ్ రేఖాంశం లండన్. ఓకేనా? దీన్ని ప్రధాన రేఖాంశం అంటారు. అదేవిధంగా మనకు ఇంకోటి 180 తూర్పు పశ్చిమ రేఖాంశం, ఇది ఇంటర్నేషనల్ రేఖాంశం అంటారు మనం. 180 తూర్పు పశ్చిమ రేఖాంశాన్ని అంతర్జాతీయ రేఖ అంటారు. 180 తూర్పు అండ్ పశ్చిమ రేఖాంశాన్ని అంతర్జాతీయ రేఖాంశం అంటారు. చలో, ఇప్పుడు అసలు మెయిన్ స్టార్ట్ అవుతుంది. అయితే ఈ 0 డిగ్రీ రేఖాంశాన్ని మనం గ్రీనిచ్ రేఖాంశం అంటారు. ఈ 0 డిగ్రీ రేఖాంశం వెళ్ళే ప్రాంతాలు ఏవి, మరి దేశాలు ఏవి, ఖండాలు ఏవి, అదేవిధంగా పట్టణాలు ఏవి అనేవి మనకి ఎగ్జామ్స్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది. వరల్డ్ జాగ్రఫీలో ఇది అత్యంత ముఖ్యమైన పాఠ్యాంశం. సో ఇప్పుడు మీకు అది చెప్తా చూద్దాం. ఇది ఓకే, ఉన్నది చెప్తా, నో ప్రాబ్లం. ఫస్ట్ మనకు గ్రీనిచ్ రేఖ, గ్రీనిచ్ రేఖాంశం పోయే ఖండాలు. ఓకేనా? గ్రీనిచ్ రేఖాంశము మనకు పోయే ఖండాలు మొత్తం 3 ఉన్నాయి. ఓకేనా? ఐరోపా, ఆఫ్రికా, అంటార్క్టికా. ఐరోపా, ఆర్కిటిక్, ఐరోపా, ఆఫ్రికా, ఓకేనా? ఐరోపా, ఆర్కిటిక్, sorry, ఐరోపా, ఆఫ్రికా, అంటార్క్టికా. ఐరోపా, ఆఫ్రికా, అంటార్క్టికా. గ్రీనిచ్ రేఖాంశం పోయే ఖండాలు మొత్తం 3, ఐరోపా, ఆఫ్రికా, అంటార్క్టిక్ ఖండాలు. అదేవిధంగా గ్రీనిచ్ రేఖాంశం పోయే మహాసముద్రాలు, ఇవి ఖండాలు అయిపోయినాయి. తర్వాత సముద్రాలు, ఇవి సింపుల్, ఆర్కిటిక్, అట్లాంటిక్, అంటార్క్టికా సముద్ర మహాసముద్రాలు. గ్రీనిచ్ ఆర్కిటిక్ ఖండాలు అయిపోయింది, సముద్రాలు పోయే ఖండాలు అయిపోయింది, సముద్రాలు మనకి ఇప్పుడు సారీ సముద్రాలు. సముద్రాలు 3 ఉంటాయి మనకు, ఆర్కిటిక్, ఓకేనా, అట్లాంటిక్, అంటార్క్టిక్. ఓకేనా? పోయే మహాసముద్రాలు చూడండి, గ్రీనిచ్ రేఖాంశం పోయే మహాసముద్రాలు 3, ఆర్కిటిక్, అట్లాంటిక్, అంటార్క్టిక్. అదేవిధంగా పోయే దేశాలు, గ్రీనిచ్ రేఖాంశం పోయే దేశాలు.
మనకు గ్రీనిచ్ రేఖాంశం 0 డిగ్రీ అనుకో, 0 డిగ్రీ రేఖాంశం కన్ఫ్యూజ్ కాదు, 0 డిగ్రీ రేఖాంశం. ఓకేనా? అయితే మనకు యూరోప్లో ముఖ్యమైన దేశాలు 3, Britain, France, Spain. Britain, France, Spain. అదేవిధంగా ఆఫ్రికాలో దేశాలైన Algeria, Mali, Burkina Faso, Togo, Ghana Africa దేశాలు ఇవి. ఇవి యూరోప్, ఐరోపా. ఇప్పుడు ఆఫ్రికా దేశాలు అల్జీరియా, చూడండి, Algeria, Mali, Burkina Faso, Algeria, Mali, Algeria, Mali, Burkina Faso, Togo, Ghana. ఇవి దేశాలు. అదేవిధంగా సముద్రం 0 డిగ్రీ గ్రీనిచ్ రేఖాంశం పోయే సముద్రం, ఇది ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగిండు. మధ్యధరా సముద్రం, మెడిటరేనియన్ సీ. ఓకేనా? ఇవి క్లియర్ అయిపోయినాయి. సిటీ అంటే మనకు లండన్, గ్రీనిచ్ రేఖాంశం పోయే సిటీ అంటే లండన్. ఇవి మనకు రేఖాంశాలకు సంబంధించిన ముఖ్యమైన అంశాలు. ఇంకోసారి మీకు రీక్యాప్ చేస్తా చూద్దాం ఫస్ట్. ఓకేనా? ఇది మొత్తం భూగోళం అనుకుంటాం. ఓకేనా? ఉత్తర దక్షిణ ధృవాలను ఖండిస్తూ గీసిన రేఖల్ని రేఖాంశాలు అంటాము. ఈ రేఖాంశాలు మొత్తం 360 ఉంటాయి. ఓకేనా? 360 రేఖాంశాలు ఉంటాయి. పూర్వార్ధగోళంలో 179, పశ్చిమార్ధగోళంలో 179, ప్రధాన రేఖాంశం 0 డిగ్రీ రేఖాంశం, అదేవిధంగా 180 డిగ్రీల తూర్పు రేఖాంశం, టోటల్ 360. ఓకేనా? 360 రేఖాంశాలు. అదేవిధంగా మొత్తం మ్యాప్ చూసుకుంటే ఇందులో ప్రధానమైన రేఖాంశము గ్రీనిచ్ రేఖాంశం. ఈ గ్రీనిచ్ రేఖాంశం 3 ఖండాల గుండా పోతుంది, ఐరోపా, ఆఫ్రికా, అంటార్క్టిక్ ఖండ్. ఓకేనా? ఖండాలు. అదేవిధంగా 0 డిగ్రీ గ్రీనిచ్ రేఖాంశము పోయే మహాసముద్రాలు ఆర్కిటిక్, అట్లాంటిక్, అంటార్క్టిక్ 3. అదేవిధంగా 0 డిగ్రీ గ్రీనిచ్ రేఖాంశం పోయే దేశాలు బ్రిటన్, ఫ్రాన్స్, స్పెయిన్, ఇవి ఐరోపా దేశాలు. అదేవిధంగా ఆఫ్రికా నుంచి Algeria, Mali, Burkina Faso, Togo, Ghana. అదేవిధంగా గ్రీనిచ్ రేఖాంశం పోయే సముద్రం మధ్యధరా సముద్రం. ఓకేనా? ఇది రీక్యాప్. అదేవిధంగా భూమి యొక్క చుట్టుకొలత చూసుకుంటే ఫస్ట్ భూమి యొక్క చుట్టుకొలత ధృవాల వద్ద భూమి చుట్టుకొలత 40,008 కిలోమీటర్లు. అదేవిధంగా భూమధ్య రేఖ వద్ద చుట్టుకొలత 40,075 కిలోమీటర్లు. అదేవిధంగా భూగోళం యొక్క ఉత్తర దక్షిణాల మధ్య దూరం 12,576 కిలోమీటర్లు. అదేవిధంగా భూమధ్య రేఖ అంటే ఇది భూగోళం యొక్క తూర్పు పశ్చిమ దూరం 12,714 కిలోమీటర్లు. ఓకేనా?
12,714 కిలోమీటర్లు. డియర్ స్టూడెంట్స్, అక్షాంశాలు మరియు రేఖాంశాల నుంచి ఏ బిట్ వచ్చినా మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఓకేనా? Thank you, thank you very much.